నమస్తే అండి. ఈ ప్లాంటును తంటెము, సీమ తంగేడు మరియు సీమ అవిస అని తెలుగులో పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ senna alata అని సాధారణంగా క్యాండిల్ బుష్ అని పిలుస్తారు. ఇది కూడా ఒక ముఖ్యమైన ఔషధ చెట్టు. ఉపకుటుంబంలోనే పుష్పించే మొక్కలకు చెందిన అలంకార మొక్క. ఈ మొక్కను ఇంకా సాధారణంగా empress candle plant, ringworm tree అని పిలుస్తారు. వీటిని శ్రీలంక సాంప్రదాయ వైద్య ప్రక్రియలో ఒక మూల పదార్థముగా, ముఖ్య మూలికగా ఉపయోగిస్తారు. పుష్పగుచ్చాలు పసుపు రంగులో ఉండి పసుపు కొవ్వొత్తి వలె ఆకర్షణీయంగా ఉంటాయి. చెట్టు యొక్క కాయలు చక్కగా సరళంగా ఉండి ఎండిన తర్వాత నీటి ద్వారా లేక జంతువుల చేత వివిధ ప్రదేశాలకు చేరి మొక్కలుగా పెరుగుతాయి. అలాగే cassia alata అని మరొక పేరుతో కూడా పిలువబడుతుంది. అలాగే ఇందులో భాగాలను ఔషధముగా ఎలా ఉపయోగపడతాయంటే మలబద్ధకం మరియు పేగు సమస్యలకు ఆకులను ఉడకబెట్టి వినియోగిస్తారు. చర్మ సమస్యలు, ఫంగల్ ఇన్ఫెక్షన్లకు ఆకులను పేస్ట్గా చేసి అందులో వంట నూనె కలిపి సమస్యలు ఉన్న చోట రాస్తే తగ్గుతాయి. అలాగే ఇతర దేశాలలో గజ్జి, తామర వంటి చర్మ రుగ్మతలకు ఆకులు, పుష్పాలు ఉపయోగిస్తారు. ఇందులో ఫైటోకెమికల్ మరియు క్రిసోఫానిక్ యాసిడ్ ఉన్నందున ఎథ్నో మెడిసిన్గా ఉపయోగించబడుతుందని పరిశోధన నిపుణులు చెబుతారు.